టాటా ఈ పేరు తెలియని భారతీయుడు ఉండడు. ఉప్పు నుండి ఉక్కు వరకు, టీ నుండి ట్రక్స్ వరకు, ఇలా ప్రతి దానిలో టాటా పేరు మనకు వినిపిస్తుంది. ఆరు లక్షల కోట్ల రూపాయల విలువతో సుమారుగా ఏడు లక్షల మంది ఉద్యోగులతో మన దేశంలోనే అతిపెద్ద వ్యాపార సామ్రాజ్యతగా టాటా కంపెనీ మొదటి స్థానంలో నిలిచింది. ఇంత పెద్ద కంపెనీని విజయవంతంగా నడిపిస్తున్న వ్యక్తి మన రతన్ టాటా గారు. దేశంలోనే అతిపెద్ద కంపెనీలైనటువంటి రిలయన్స్, ఆదిత్య బిర్లా వీటన్నిటికన్నా టాటా గ్రూపే చాలా పెద్దది. కానీ అంత పెద్ద కంపెనీ అయినా సరే ఏనాడు అత్యంత ధనవంతుల జాబితాలో టాటా కంపెనీ ఎందుకు లేదు? ఇప్పుడు మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. అలాగే సుమారుగా నూట యాభై ఏళ్ల చరిత్ర ఉన్న ఈ టాటా గ్రూప్ గురించి, దానిని నడిపించిన రతన్ టాటా గురించి మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. Let us start our today's episode. Tata company మొదటిగా ఒక కాటన్ మిల్లులా ప్రారంభమైంది. జంషెడ్జీ టాటా ఆయన దీనిని స్థాపించాడు. అలా పద్దెనిమిది వందల అరవై ఎనిమిదిలో మొదలైన ఈ కంపెనీ తరతరాలుగా చేతులు మారి రతన్ టాటా దగ్గరకు వచ్చింది. అసలు మన దేశంలోనే మొట్టమొదటిసారిగా ఎయిర్లైన్స్ని స్టార్ట్ చేసింది టాటా కంపెనీ. ఇప్పుడు ఎయిర్ ఇండియాగా చెప్పుకుంటున్న ఎయిర్లైన్స్ మొదట టాటా ఎయిర్లైన్సే ఉండేది. కానీ రెండవ ప్రపంచ యుద్ధం తరువాత అది ప్రభుత్వం చేతిలోకి వెళ్ళిపోయింది. ఇదొక్కటే కాదు, ఆసియాలోనే మొట్టమొదటి స్టీల్ కంపెనీ, అలాగే మన దేశంలోని మొట్టమొదటి హోటల్ అయినటువంటి తాజ్ హోటల్ని స్థాపించింది కూడా టాటా వాళ్ళే. ఇలా మన దేశానికి టాటా వాళ్ళు ఎన్నో కొత్త కొత్త వ్యాపారాలను పరిచయం చేశారు. వీళ్ళందరిలోనూ మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది రతన్ టాటా గురించి. రతన్ టాటా డిసెంబర్ ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ముప్పై ఏడులో జన్మించారు. ఇతనికి పదేళ్ల వయసు ఉన్నప్పుడు తల్లిదండ్రులు ఇద్దరు విడిపోవడంతో వాళ్ళ నానమ్మ దగ్గర పెరిగాడు. తరువాత అమెరికాలోని కార్నర్ యూనివర్సిటీలో ఇంజనీరింగ్ని కంప్లీట్ చేశాడు. వెంటనే ఐబిఎం కంపెనీలో ఉద్యోగం వచ్చింది. కానీ జేఆర్డి టాటా రతన్ టాటాని ఇండియాకి వచ్చి టాటా స్టీల్లో చేరమని సలహా ఇవ్వడంతో అమెరికా నుండి ఆయన ఇండియాకు వచ్చి జంషెడ్పూర్ టాటా స్టీల్ ప్లాంట్లో ఆయన జాయిన్ అయ్యారు. కొన్ని సంవత్సరాలు పనిచేసిన తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జేఆర్డి టాటా రతన్ టాటాని టాటా గ్రూప్ చైర్మన్గా నియమించారు. అప్పట్లో చాలామంది బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఈ నిర్ణయాన్ని చాలా తప్పుపట్టారు. ఎటువంటి అనుభవం లేని రతన్ టాటా చేతిలో ఇన్ని కోట్ల రూపాయల వ్యాపారాన్ని పెట్టడానికి వ్యతిరేకించారు. కానీ వాళ్ళందరి అభిప్రాయం తప్పని నిరూపించి నిలబడ్డారు మన రతన్ టాటా. ఈయన హయాంలో టాటా గ్రూప్ పరుగులు తీసింది. పదివేల కోట్ల రూపాయలుగా ఉండవలసిన వ్యాపారాన్ని ఆరు లక్షల కోట్లకు చేర్చారు మన రతన్ టాటా.
మరి ఇంత పెద్ద కంపెనీని నడుపుతున్నప్పటికీ ratan TATA భారతదేశంలో ప్రపంచ ధనవంతుల జాబితాలో కానీ మనకు ఏనాడు కనిపించలేదు. ఎందుకో తెలుసా? టాటా కంపెనీకి వచ్చే లాభాలలో అరవై ఆరు శాతం టాటా ట్రస్ట్ ద్వారానే నిర్వహిస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థలకే వెళ్ళిపోతాయి. అందువల్ల టాటా గ్రూప్ విలువ ఆరు లక్షల కోట్లు ఎక్కువే అయినప్పటికీ ratan TATA ఆస్తి కేవలం ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే. ఒకవేళ ఈ ఆస్తి అంతా సేవా సంస్థలకు కాకుండా రతన్ టాటాకు చెందినట్టయితే ప్రపంచ ధనవంతుల జాబితాలో మొదటి ముగ్గురులో ratan TATA గారు ఖచ్చితంగా ఉండేవారు. ratan TATA ఆయన వ్యాపార ప్రయాణంలో ఎన్నో అవరోధాలను, అవమానాలను ఎదుర్కొన్నారు. దానికి ఒక ఉదాహరణ చెప్పుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ratan TATA టాటా ఇండికా కార్లను ప్రవేశపెట్టారు. ఆ కార్లు మొదటి సంవత్సరంలో ఫెయిల్ అయ్యాయి. దానితో అందరూ టాటా ఇండికాను అమ్మేయాలని సలహా ఇచ్చారు. దానిని ratan TATA కూడా ఒప్పుకొని ఇండికా కార్ల వ్యాపారానికి అమ్మడం కోసం అమెరికాలోని ఫోర్డ్ కంపెనీకి టాటా మరియు ఆయన టీం వెళ్ళారు. అయితే ఆ మీటింగ్లో Ford company chairman Ratan Tata గారితో, మీకు కార్లు ఎలా తయారు చేయాలో తెలియనప్పుడు కార్ల బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు మరియు టాటాను అండ్ ఆయన టీంని అవమానించారు. దానితో ratan TATA ఆ డీలు మాట్లాడకుండానే తిరిగి ముంబైకి వచ్చేశారు. కొన్ని సంవత్సరాల తరువాత టాటా ఇండికా నష్టాల నుండి లాభాల బాట పట్టింది. అదే సమయంలో ఫోర్డ్ కంపెనీకి చెందిన లగ్జరీ కార్లు అటువంటి జాగ్వార్ ల్యాండ్ రోవర్ కంపెనీ భారీగా నష్టాల్లోకి వెళ్ళిపోయాయి. ఆ సమయంలో ratan TATA ఫోర్డ్ కంపెనీకి ఆ రెండు కంపెనీలను తాను కొంటారని ఆఫర్ ఇచ్చారు. ఈసారి ఫోర్డ్ కంపెనీకి చెందిన టీం అండ్ చైర్మన్ ముంబైకి చేరుకొని టాటాను కలుసుకుంది. అలా నష్టాల్లో ఉన్న జాగ్వార్ ల్యాండ్ రోవర్ తొమ్మిది వేల మూడు వందల కోట్ల రూపాయలను టేక్ ఓవర్ చేసి ఆ రెండింటిని మళ్ళీ లాభాల బాటకి పట్టించాడు. ఈ విధంగా ఎవరైతే తనను అవమానించి తక్కువగా చూశారో వాళ్ళనే తిరిగి మళ్ళీ తన దగ్గరికి వచ్చేలా చేసుకున్నాడు మన ratan TATA గారు. ఇదొక్కటే కాదు, యూరోప్కి చెందిన కోరస్ అనే స్టీల్ కంపెనీని కూడా కొనుగోలు చేశారు. అలాగే ఇంగ్లాండ్కు చెందిన టెట్లీ టీ అనే కంపెనీని కొని టాటా టీలో కలపడంతో ప్రపంచంలోనే అతిపెద్ద రెండవ టీ కంపెనీగా టాటా టీ ఎదిగింది. ఒకప్పుడు ఏ బ్రిటిష్ వాళ్ళైతే మన భారతీయులను పరిపాలించారో ఇప్పుడు అదే బ్రిటిష్ వాళ్ళకి తన కింద ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగారు. ఇవే కాదు, ఇతర దేశాలకు చెందిన ఇరవై రెండు పైగా అంతర్జాతీయ కంపెనీలను టాటా గ్రూప్లో కలుపుకొని టాటాని ఒక ఇంటర్నేషనల్ బ్రాండ్గా మార్చారు మన రతన్ టాటా. టాటాని ఎప్పుడూ ఇండియాని ఒక ఎకనామిక్ పవర్ అవ్వాలి అని కోరుకోలేదు. భారతదేశం ఒక ఆనందకరమైన దేశంలో ఎదగాలని కోరుకున్నారు. అందుకే వాళ్ళు పేద మధ్య తరగతుల వాళ్ళ కోసమే ఎక్కువగా కృషి చేశారు. అందుకు ఉదాహరణనే టాటా నానో. ఒకసారి రతన్ టాటా కారులో ప్రయాణిస్తుండగా వర్షంలో ఒక స్కూటర్ మీద ఒక భర్త, భార్య, ఇద్దరు పిల్లలు ఇబ్బంది పడుతూ ప్రయాణించడం చూశారట. అంతే, వెంటనే ఆయన పేద మధ్య తరగతులు అందుబాటులో ఉండేలా లక్ష రూపాయలలో ఒక కారుని తయారు చేయాలి అని అనుకున్నారు. ఈ మాట చెప్పగానే ఎంతోమంది నవ్వుకున్నారు. లక్ష రూపాయల్లో కారుని ఎలా తయారు చేస్తారని భయపెట్టారు. కొంతమంది హేళన వెటకారం చేశారు. కానీ టాటా మాత్రం వెనక్కి తగ్గలేదు. ఇంజనీర్లను పిలిపించారు. కానీ వాళ్ళు మాత్రం లక్ష రూపాయల్లో కారుని తయారు చేయడం కుదరదు అని చెప్పారు. అయినా కూడా రతన్ టాటా వినలేదు. ధైర్యంగా ముందడుగు వేశారు. చివరకు ప్రపంచంలోనే అత్యంత చౌకైన కారు విడుదలయ్యింది. ప్రపంచమంతా ఆశ్చర్యపోయింది. అయితే కొన్ని కారణాల వల్ల నానో కార్ కొద్దిగా విఫలమైంది. నానో కార్ తయారు చేయడం వలన వేల కోట్లలో నష్టాలు వస్తున్నప్పటికీ రతన్ టాటా వాటిని తయారు చేయడం ఆపలేదు. ఎందుకంటే అది ఆయన కన్న కళ్ళ కారు. కారులో తిరగాలనుకున్న ప్రతి పేదవాడి కలను నిజం చేయాలనుకునేదే ఆయన కోరిక. రతన్ టాటా వ్యాపారవేత్తగా తన సుదీర్ఘ ప్రయాణంలో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. నానో కార్ తయారీ కోసం పశ్చిమ బెంగాల్లో ప్లాంట్ మొత్తం నిర్మాణం అయిపోయిన తరువాత అక్కడి ప్రజలు వ్యతిరేకించడంతో మొత్తం ప్లాంట్ అన్నింటినీ పశ్చిమ బెంగాల్ నుండి గుజరాత్ తరలించడానికి చాలా ఇబ్బంది పడ్డారు. అలాగే రెండు వేల ఎనిమిదిలో టాటా గ్రూప్కి చెందిన తాజ్ హోటల్ పైన ఉగ్రవాదులు దాడి జరపడం, ఇలా ఎన్నో కష్టాలను ధైర్యంగా తట్టుకున్నారు. So guys, one of the best person in our world మన రతన్ టాటా గారు. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి guys. Okay, thank you, bye.